నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము.
దేవునికి స్తోత్రములు. బల సహవాసములో దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
అన్యాయపు తీర్పు నొందినవాడు
యెషయా గ్రంథం 53వ అధ్యాయము 8వ వచనం. అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను.
అతడు కొనిపోబడెను.
అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడిన కదా,
నా జనుల మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి
సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను.
అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో సంగతి ఆలోచించిన వారెవరు?
అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? దేవునికి స్తోత్రం. నీతిమంతుడైనటువంటి యేసు ప్రభు వారు అన్యాయపు తీర్పు పొందినటువంటి క్రమాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎందుకు అని అంటే ఆయన పాపిగా కారణం ఏమిటి అని అంటే మన అపరాధముల నిమిత్తం అని బైబిల్ సెలవిస్తాం. యేసుక్రీస్తు జన్మించక మునిపే ఏ విధంగా యేసుప్రభు వారికి ఈ లోకంలో శిక్ష పడుతూ ఉందో ఆ లేఖన భాగాలు, ఆ శిక్ష పడాల్సింది ఎవరి మీద అని అంటే మనుషులందరి మీద. మనుషులందరి మీద పడాల్సినటువంటి ఆ శిక్ష ప్రియులరా యేసుప్రభు వారు పొందాడు. మనిషి కుమారుడుగా ఆయన వచ్చి అన్యాయపు తీర్పు. రోమా అధికారి అన్నాడు, మీ ధర్మశాస్త్రం ఉంది కదా, మీ ధర్మశాస్త్ర ప్రకారముగా మీరు తీర్పు తీర్చుకోనండి అని యూదులతో అన్నాడు. అలా అనగానే వారు అన్నారు, మాకు అధికారం లేదు, ఎవరికి తీర్పు తీర్చడానికి మాకు అధికారం లేదు. కాబట్టి రోమా సామ్రాజ్య ప్రకారముగా, ఆ చట్ట ప్రకారముగా తీర్పు. ఒకవేళ ఆ తీర్పు తీర్చే విషయంలో యేసుప్రభు వారు ఎక్కడైనా పొరపాటు చేశాడంటే ఎక్కడా పొరపాటు చేయలేదు. పాపము లేనివాడు, పాపరహితుడు.
కొన్ని నేరాలు మోపారు యేసు ప్రభు వారి మీద. ఆయన యూదుల రాజు అని చెప్పుకుంటున్నాడు, దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు, దేవుని మందిరాన్ని పడగొట్టి 3 దినాలు లేపుతానని చెప్తున్నాడు అనేటువంటి కారణాలు. అవి పెద్ద కారణాలు కాదు. యేసుప్రభు వారు మన నిమిత్తమై ఈ శ్రమ పొందాలి అన్నది దైవ చిత్తం. కాబట్టి ఆ భారాన్ని ఆయన తీసుకుని ఆయన ముందుకు వచ్చాడు. ప్రియులారా, అన్యాయపు తీర్పు అని చూస్తూ ఉన్నాం. నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడింది కదా. ఆయన అతిక్రమాలను బట్టి కాదు, నా జనుల అతిక్రమాన్ని బట్టి ఆయన మొత్తబడింది కదా. మానవులు దేవుని స్వరూపం కాబట్టి ఆ మానవుల నిమిత్తమై ఆయన మొత్తబడిన వాడిగా బైబిల్ గ్రంథములో నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడింది కదా. ఎన్ని రకాల పాపాలు ఈ మానవ జాతిలో మానవులు చేసేటువంటి పాపాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో. హంతకులుగా ఉన్నారు, వ్యభిచారులుగా ఉన్నారు, మోసగాన్లుగా ఉన్నారు, దొంగలుగా ఉన్నారు, లంచగొండలుగా ఉన్నారు, ఎదుటివాడిని ద్వేషించే విధంగా ఉన్నారు, ప్రేమించని వారుగా ఉన్నారు. ఇవన్నీ మానవుని హృదయంలో పుట్టాయి. ఎలా పుట్టాయి? అపవాది పుట్టించాడు. అపవాది చెడ్డవాడు, అపవాది మంచివాడు కాదు. ఈరోజున హంతకులుగా తయారవుతున్నారంటే కారణమేమిటి అనగా, అతని జీవితాన్ని దేవునికి ఇవ్వలేదు గనక అపవాది వానిలో చేరి ఆ రీతిగా అపవాది చేసేటువంటి పని. యూదా ఇస్కరియోతు దేవునికి చోటు ఇవ్వలేదు కాబట్టి యూదా ఇస్కరియోతులో అపవాది చేరాడు. మన జీవితంలో మనము కూడా దేవునికి చోటు ఇవ్వకపోతే చేయరాని కార్యములు చేయుటకు ఆ మనసు వస్తుంది. మనకు అనిపిస్తుంది, యేసుప్రభు వారిని ఎలా కొట్టబుద్ధి అయింది, యేసుప్రభు వారి మీద ఎలా ఉమ్మి వేయబుద్ధి అయింది, యేసుప్రభు వారిని సిలువ వేయడానికి ఎలా మనసు వచ్చింది.
ప్రియులారా, వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే దేవునికి మన జీవితంలో హృదయం లేదో, మనం దేవునికి ఎప్పుడైతే చోటు ఇవ్వమో అప్పుడే ఆ మనసు వస్తుంది. మంచివారు ఏ విధంగా మంచిని పనులు చేయాలని వారికి ఆశ కలుగుతుందో, చెడ్డవారు కూడా చెడ్డ పనులు చేయాలని వారికి ఆశ కలుగుతుంది. చాలా చెడ్డ చెడ్డ పనులు చేయాలని ఆశ కలుగుతుంది, చేస్తారు. నా జనుల అతిక్రమమునకై అనే మాట మనం చూస్తున్నాం. ప్రియులరా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, ఆయనను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? అన్యాయపు తీర్పు జరిగినది. ఆ తర్వాత అన్నాడు, ఎవరు ఈ తరం వారిలో ఆయన పట్టించుకున్నారు? సజీవుల భూమిలో నుండి, చూడండి, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడిను. అంత మంచివారు కదా. అయితే తీర్పు తీర్చిన ఆ తర్వాత అర్థమవుతుంది, నీతి ఎప్పుడు అది మొలుస్తూనే ఉంటుంది. సత్యం అన్నది అది మొలుస్తుంది. సత్యాన్ని ఎవరు పాతి పెట్టలేరు, నీతిని ఎవరు పాతి పెట్టలేరు. ఇదే లేఖన భాగాన్ని ఒకరు చదివారు. చదివి రక్షణ పొందినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తాం. ఇక్కడైతే అన్యాయపు తీర్పు అని, ఆ అన్యాయపు తీర్పులో యేసుప్రభు వారు శిలువకు అప్పగించబడినటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తాము. అదే లేఖన భాగాన్ని ఇక్కడ ఆ నపుంసకుడు ఏ రీతిగా ఆ వాక్యాన్ని చదివాడో, ఆ వాక్య బాగా వివరణ ఫిలిప్పు ఏ రీతిగా తెలియపరిచాడో, తెలియపరచగానే ఏ రీతిగా రక్షణ పొందారో ఆ విషయాన్ని చూస్తున్నాం. ఇక్కడ అన్యాయపు తీర్పు అన్నాడు. నా జనుల అతిక్రమముకై ఆయన కొట్టబడ్డాడు అన్నారు. సజీవుల భూమిలో ఆయన పేరు లేకుండా చేశారు. ఆ తరం వారు కూడా ఎవరైనా పట్టించుకోలేదు అనేటువంటి భాగాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆయననే గొర్రె పిల్లగా బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు చూస్తూ ఉన్నాం. ఎందుకు గొర్రె పిల్లను వాడతారు అని అంటే, గొర్రె పిల్ల యొక్క నైజము మంచిది, తిరుగుబాటు చేసేది కాదు. గొర్రె ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ వస్తుంది. అంటే గొర్రె పిల్లకు సాధువుతనం ఉన్నది, సెన్సిటివ్ అన్నది గొర్రె పిల్లకు ఉన్నది.
నీ కొరకు, నా కొరకు, మన కొరకు యేసు ప్రభువారు గొర్రె పిల్ల యొక్క స్వభావాన్ని ఆయన కలిగి ఉన్నాడు. 8వ అధ్యాయము, అపోస్తల కార్యములో 8వ అధ్యాయము 32, 33 వచనాలలో ఈ విషయాలు చూస్తున్నాం.
అతడు లేఖనమందు
అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండా ఉండెను.
ఆయన గొర్రెవలె బొచ్చు కత్తరి గొర్రెపిల్ల అలాగే ఆయన నోరు
ఎంత మంచి మాట. ఎలా ఉన్నాడు ఆయన అంటే, బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలా మౌనంగా ఉండెనో ఆయన నోరు తెరవలేదు. ప్రశ్నించవచ్చు కదా, అడగొచ్చు కదా. ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. ఎంతోమంది భక్తులు యేసుప్రభు వారి యొక్క ఆ వాక్య క్రమాన్ని పాటిస్తూ ఉన్నారు, మౌనంగా ఉన్నారు. క్రైస్తవుల మీద ఎన్ని దాడులు జరిగినా, క్రైస్తవ సేవకులను చంపివేసినా ఎక్కడా తిరిగి వారు దాడులు చేయటం లేదు. ఎలా ఉన్నారు అనగా సాత్వికం కలిగి ఉన్నారు. ఎలా ఉన్నారనగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎలా ఉన్నారనగా దేవుని చిత్తము కొరకు కనిపెడుతూ ఉన్నారు. దేవుని యొక్క జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకనగా యేసుప్రభు వారు ఏ రీతిగా ఎదురు చూచాడో, యేసుప్రభు వారు ఏ విధంగా సమయం కొరకు ఆయన కనిపెట్టి ఉన్నాడో ఆ రీతిగానే నేటి సమాజంలో కూడా, సంఘములో కూడా దైవజనులు, దేవుని బిడ్డలు అలా ఉన్నారు. ప్రియులారా, అందుకొరకే ఆయన ఎంతోమందిని రక్షించగలిగినాడు. ఇక్కడ నపుంసకుని యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు వారు ఏ విధంగా రక్షణ పొందారు? ఆయన యేసుప్రభువారా? యేసుప్రభువారు ఇలా ఉన్నాడా? యేసుప్రభువారు తిరిగి లేచాడు కదా. యేసుప్రభువారు ఆయన మరణించేంత వరకు ఆ ప్రభావం ప్రజల్లో అనిపించలేదు. కానీ మరణించిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత, మరణించి తిరిగి లేచిన తర్వాత ఆ రివైవల్ అన్నది, ఆ ఉద్యమం అన్నది ప్రపంచంలో వచ్చింది. ప్రియులారా, ఎవరు ఆపలేరు, ఏ శక్తి ఆపలేదు, ఎవరు ఆపలేరు. ఎందుకనగా ఆయన మార్గముగా వచ్చాడు, ఆయన రక్షణ ఇవ్వటానికి వచ్చాడు, దేవుని యొక్క రాజ్యములను చేర్చడానికి వచ్చాడు, పాపాన్ని కడగడానికి వచ్చాడు, పాపి కొరకు తన రక్తాన్ని ఆయన చిందించినాడు, పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఆయన చిందించాడు. జ్ఞాపం చేసుకుంది.
ఆ తరం వారిలో వారు గ్రహించలేదు. కానీ ఆ తర్వాత మాట్లాడుతూ యేసుప్రభు వారి మరణాన్ని గురించి, తిరిగి పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతూ ఈ విషయాలు రాయబడ్డాయి. ఎలా ఉన్నాడంటే మౌనముగా ఉండాను. 33 వచనం అంటాడు, ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఆయన సంతానమును ఎవరు వివరింతురు. ఆయన దీనత్వమును బట్టి ఏమైనదండి? ఆయనకు న్యాయ విమర్శ దొరకలేదు. ప్రపంచమంతా ఒకటవుతుంది, లోకమంతా ఒకటవుతుంది, లోక ప్రభుత్వాలన్నీ ఒకటవుతాయి. ప్రియులారా, సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఎక్కడైతే ఈ మౌనం ఉన్నదో, ఎక్కడైతే ఈ దీనత్వం ఉన్నదో, ఎక్కడైతే ఈ మరణం ఉన్నదో అక్కడ జీవం ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవం ఉన్నది, రక్షణ ఉన్నది. యేసే నాకు కావాలి అంటావు, యేసే నా రక్షకుడు అంటావు, యేసు ద్వారానే నిత్య జీవం అంటావు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. ఈనాడు కూడా ఆ వాక్యాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రభు తన శిష్యులతో చెప్పాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16 వచనంలో, తోడేళ్ల దగ్గరికి గొర్రె పిల్లను పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తూ ఉన్నా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, పాముల వల్లే వివేకం కలిగి ఉండండి, పావురం వల్లే నిష్కపటులై ఉండండి. ఎక్కడికి వెళుతున్నారు? గొర్రెల దగ్గరికి వెళుతున్నారు, తోడేళ్ళ దగ్గరికి వెళుతున్నారు. అవి తోడేళ్ళు, అవి నరమాంస భక్షకులు, అవి మృగాలు. దేవుని ప్రేమ తెలియదు, మంచితనము తెలియదు, నీతి తెలియదు, పరిశుద్ధత తెలియదు, మానవత్వము తెలియదు. మానవత్వం తెలియదు కాబట్టే ఆ రీతిగా ప్రభువుని హింసించారు. ఈరోజు మానవత్వం తెలియదు కాబట్టే, దైవత్వము మానవత్వం రెండు తెలియదు కాబట్టే ఆ రీతిగా నీతిమంతులను హింసిస్తారు. రెండు గమనించండి, దైవత్వం తెలియని వారు, మానవత్వం తెలియనటువంటి వారు నీతిమంతులను హింసిస్తారు, చంపేస్తారు. ప్రియులరా, దేవుని వాక్యములా సెలవిస్తుంది. యేసుప్రభు వారు న్యాయ విమర్శలో చెడ్డవాడిగా కనపడ్డాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనంలో యేసుప్రభు వారు ఆయన మరణించి తిరిగి లేచి ఆయన దీనత్వాన్ని బట్టి ఆయన గొప్ప రక్షణ ఇచ్చినటువంటి క్రమాన్ని ఇక్కడ 8వ అధ్యాయం, అపొస్తలుల గారి 8వ అధ్యాయం 32, 37 వచనములో చూస్తూ ఉంది. పరలోకములో ఎలా ఉంటుంది గొర్రెపిల్ల?
ఆ గొర్రెపిల్ల ఎక్కడ నిలుస్తూ ఉంది? ప్రియులరా, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనంలో సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలిచి ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సిలువలో ఆ గొర్రెపిల్లను మనం చూచాం. యేసుప్రభు వారు గొర్రెపిల్లగా వధించబడ్డారు. తర్వాత పరలోక అనుభవంలో రాబోయేటువంటి దినాలలో యేసుప్రభు వారిని లోకము చూడబోతుంది. ఆయన ఎక్కడ ఉన్నాడు అని అనగా ఆయన సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలిచి ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం! నీవు నేను కూడా యేసుప్రభు వారితో ఉంటా. రక్షించబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు ఆయనతో ఉంటారు. కాబట్టి ఆ గొర్రెపిల్ల రక్తము చేత కడగబడిన వారు ఈ రీతిగా ప్రభు సహవాసములో పాల్గొంటూ ఉంటారు. ఇదే వాక్య భాగాన్ని మనము ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ గొర్రెపిల్ల విందు గురించి మాట్లాడుతూ ఏమన్నాడో వాక్యాన్ని చదువుకుందాం. 19వ అధ్యాయము 9వ వచనం. మరి అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలబడిన వారు ధన్యులని వ్రాయమని, మరియు ఈ మాటలు దేవుని యథార్థమైనటువంటి మాటలని నాతో చెప్పాను. It is true words. గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలవడిన వారు ధన్యులు. ఎవరికంటే వారికి అర్హత లేదు. ఆ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుంది, ఎవరికంటే వారికి అర్హత లేదు. గొర్రెపిల్ల పెళ్లి విందు పరలోకంలో జరగబోతూ ఉన్నది, మధ్యాకాశంలో జరగబోతూ ఉన్నది, ప్రభుతో ఉండబోతూ ఉన్నాం, పరలోక మహిమ దగ్గరికి వెళ్ళిపోతూ పోతూ ఉన్నాం. పెళ్లి విందు అన్నాడు. దేవుని యొక్క రాకడలో పరలోకములో పెళ్లి విందుగా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మనం చూస్తున్నామండి, యేసుప్రభు వారు గొర్రెపిల్లగా అక్కడ బలైపోయాడు. లోకానంతటికి చూడడానికి దిక్కులేని వాడుగా అయ్యాడు, దరిద్రుడిగా అయ్యాడు, చూడనలని వాడిగా అయ్యాడు. ప్రియులారా, అలాంటి పరిస్థితి యేసుప్రభు వారి పరిస్థితి. కానీ ఆయన దీనత్వం నుంచి, ఆయన మరణముల నుంచి జీవాన్నిచ్చి, అందుకే యేసుప్రభుని చంపారు. యేసుప్రభు మూడో దినాన్ని తిరిగి లేచాడు. మూడో దినాన్ని తిరిగి లేచాడు. యేసుప్రభు వారు చంపిన వారి కన్నులు ఎలా ఉంటాయో గమనించు. చంపగలరా? కాదు.
నేనే మొదటివాడను, కడపటివాడను, మృతుడనై తిరిగి లేచిన వాడని అన్నాడు. ఇదిగో యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నా. మనం కూడా మరణిస్తాం, గుర్తుపెట్టుకోనండి. శారీరక మరణం అందరికీ ఉన్నది. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడే ప్రభువుని నమ్ముకొని మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభు బల సహవాసంలో పాల్గొంటూ ఉంటే ఒక దినాన్న ప్రభు దగ్గర కూడా ప్రభు యొక్క బల సహవాసములో మనము ఉంటాం. దేవునికి స్తోత్రం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ఆ రీతిగా ప్రభువును ఆరాధన చేసి ప్రభు బల సహవాసంలోకి మనము వెళతాం.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన.